జనరల్గా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుందంటే ప్రతి ఒక్కళ్ళు సంతోషిస్తారు అధ్యక్ష. కానీ విశాఖ వాసులైతే విశాఖపట్నము, విజయనగరము కాకపోయినా అనకాపల్లి, కాకినాడ వరకు అధ్యక్ష ఈ Bhogapuram Airport వస్తుందంటే గుండెల్లో భయం మొదలైంది అధ్యక్ష. ఎంత తొందరగా కంప్లీట్ అయిపోతే అన్ని ఇబ్బందులు మాకు మొదలవుతాయి అధ్యక్ష. ఎందుకంటే రోడ్స్ లేవు, ఒక పక్కన మెట్రో ఏదో చేస్తామని అంటున్నారు కానీ అటువంటిది ఏమీ ప్రతిపాదనలో కూడా లేదు అధ్యక్ష. అట్లాగే దయచేసి మంత్రివర్యులు నేను చెప్పేది ఏంటంటే విశాఖపట్నం ఎయిర్పోర్టు తెరిచి ఉంచాలి. ఎప్పటి వరకు అంటే రోడ్స్ తర్వాత మెట్రో అయ్యే వరకు Visakhapatnam existing airport should be operational అధ్యక్ష. లేకపోతే చాలా ఇబ్బంది అధ్యక్ష. గంటన్నర ప్రయాణం పడుతుంది వెళ్ళటానికి. వెళ్ళటానికి ఏదైనా ట్యాక్సీలో వెళ్తే రెండు వేల రూపాయలు తీసుకుంటాడు అధ్యక్ష. మళ్ళీ రావటానికి రెండు వేలు, మొత్తం ఫ్లైట్ టికెట్ నాలుగు వేలు అయితే ఈ వెళ్ళటానికి రావటానికి సరిపోతుంది అధ్యక్ష. కాబట్టి పెద్ద ఎత్తున ఉద్యమం చెయ్యాలి, దీనిపైన ఉంచాలి అని చెప్పి నన్ను కోరటం జరిగింది అధ్యక్ష. కానీ నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి నేను చేయకూడదు, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి నేనేమి చేయటం లేదు అధ్యక్ష.
మీరు ఎమ్మెల్యే గారు ఉద్యమాలు ఉద్యమాలు చేయొద్దు, ఉమ్మడిగా ఉన్నాం అందరం, ఉద్యమాలు చేయడానికి వీల్లేదు.
ఎందుకంటే అధ్యక్ష విశాఖపట్నం అది అందుకే అధ్యక్ష, అందుకే నేను దయచేసి మంత్రివర్యుల్ని కోరేది ఏంటంటే మెట్రో తర్వాత రోడ్స్ కంప్లీట్ అయ్యే వరకు Bhogapuram Airport మీరు స్టార్ట్ చేస్తే చేసుకోండి, ఇంటర్నేషనల్ ఫ్లైట్లకి స్టార్ట్ చేసుకోండి, అంతేగాని డొమెస్టిక్ ఫ్లైట్లకి మాత్రం స్టార్ట్ చేస్తే ఆ డిఫరెన్స్ ఆఫ్ డబ్బులు కూడా మంత్రివర్యులు ఇవ్వాలి అధ్యక్ష.
ఓకే
అధ్యక్ష ఇంకొక విషయం అధ్యక్ష, తప్పనిసరిగా మెట్రో అంటే మెట్రో అంటే ఎల్ఎన్టీ అంటే మెట్రో గుర్తుకొస్తుంది అధ్యక్ష. అటువంటి ప్రపంచ ప్రఖ్యాత సంస్థలతోటి చేయిస్తేనే అది త్వరితగతిన పూర్తవుతుందని చెప్పి తమరికి తమరి ద్వారా మంత్రివర్యులకి విన్నవించుకుంటున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఏదైతే ట్రాఫిక్ కంజెషన్ కోసంగా క్వశ్చన్ చేశారో దానికి ఒకటి మెట్రో రైలు ఒకటి ప్రపోజ్ చేశాం అధ్యక్ష. అది కూడా గాజువాక నుంచి భోగాపురం వరకు వయా మద్దిలపాలెం అండ్ మధురవాడ, ఇది మొత్తం ముప్పై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్ల అధ్యక్ష. ఇది ప్రాజెక్ట్ యాక్చువల్గా సెంట్రల్కి పంపించింది అధ్యక్ష. అది ప్రాసెస్లో ఉంది. ఖచ్చితంగా త్వరలో దాన్ని శాంక్షన్ చేయించుకుంటాం, చేయించుకొని దాన్ని టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ వస్తే కొంతవరకు అయితే ఈ ప్రాజెక్ట్ పూర్తి కావడానికి కనీసం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. ఎక్కడైనా దేశంలో మెట్రో టేకప్ చేస్తే మినిమం ఫోర్ ఇయర్స్ పడుతుంది అధ్యక్ష. అయితే అదే కాకుండా ఆ యొక్క ఏహెచ్ ఫార్టీ ఫైవ్ రోడ్, వాళ్ళు అడిగింది ఏహెచ్ ఫార్టీ ఫైవ్ రోడ్డు, దాని మీద ట్రాఫిక్ కంజెషన్ తగ్గించడానికి మొత్తం ఒక పదిహేను రోడ్లు ఇంటర్నల్గా ప్లాన్ చేశారు అధ్యక్ష. అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి అయ్యేటట్టుగా యాక్చువల్గా నేను అధికారులకు ఆదేశం ఇచ్చాను. దాని మీద వాళ్ళు వర్క్ చేస్తున్నారు.
ఇందులో పర్టికులర్గా ఏదైతే ఏహెచ్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్కి, ఎన్హెచ్ సిక్స్టీన్ అనేది ప్రస్తుతం national highway, A H forty seven అనేది ఓల్డ్ హైవే. ఎక్కువ ట్రాఫిక్ వచ్చి ఏహెచ్ ఫార్టీ ఫైవ్ మీద ఉంటుంది. దాని నుంచి ఎన్హెచ్ సిక్స్టీన్ ఎదుటగా ఒక ఆరు రోడ్లు ఇక్కడ ప్లాన్ చేసాం అధ్యక్ష. ఆరు రోడ్లలో పినగండి నుంచి వేపగుంట జంక్షన్ వరకు ఏడు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్ల అధ్యక్ష. అదేవిధంగా survey number thirty three of Vepagunta to survey number one twenty eight of Jutwada అది వచ్చి six point zero five kilometres. Survey number one of Paradesipalem to survey number one twenty five of Gambhiram అది వన్ పాయింట్ ఫోర్ కిలోమీటరు. అదేవిధంగా survey number one twenty five of Gambhiram to survey number of nine Gambhiram N H సిక్స్టీన్కి అది టూ పాయింట్ ఫైవ్ కిలోమీటరు. అదేవిధంగా అడ అడవివరం ఇన్ జంక్షన్ బీఆర్ఎస్టీ రోడ్ నుంచి గండిగుండం అక్కడికి ఎయిట్ కిలోమీటర్స్, నేరేళ్ల వలస నుంచి తాళ్ల వలస వరకు నాలుగు కిలోమీటర్లు, మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్లు వస్తుంది అధ్యక్ష. ఇవి కానీ వస్తే ఈరోజు ఏదైతే old national highway A H forty seven నుంచి తర్వాత నేషనల్ హైవే సిక్స్టీన్కి లైన్స్ వస్తాయి, రోడ్లు వస్తాయి అధ్యక్ష. అవి వచ్చినప్పుడు ట్రాఫిక్ యొక్క కంజెషన్ తగ్గుతుంది. ఆ విధంగా రెండు, ఒకటి మెట్రో, రెండోది ఓల్డ్ నేషనల్ హైవే నుంచి న్యూ నేషనల్ హైవేకి కలిపి చేసే అధ్యక్ష. ఇవన్నీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. మెట్రో మాత్రం ఫోర్ ఇయర్స్లో అయ్యేటట్టుగా దాని మీద రిగరస్ వర్క్ చేస్తున్నాం అధ్యక్ష. డిస్కస్ చేస్తాను. ఓకే.
ఓకే.